ఫ్రెండ్స్, కూలిపోయిన ఢిల్లీ Airport, వందల మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశ రాజధానిలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గడిచిన కొద్ది రోజులుగా హీట్ వేవ్తో దేశ రాజధాని ప్రజల్ని అల్లడించిన ఎండ తగ్గి ఇప్పుడు 2 రోజులుగా వర్షాలు పడుతున్న పరిస్థితి. శుక్రవారం తెల్లవారుజామున ఢిల్లీ Airport టెర్మినల్ 1కు సంబంధించిన పైకప్పు కొంత భాగం కూలి షాకింగ్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 6గురు తీవ్ర గాయాలయ్యాయి. ఉన్నట్లుండి ఒక్కసారి పెద్ద శబ్దంతో కూలిన పైకప్పు పలు కార్ల మీద పడింది. ఈ శిథిలాల కింద ఒక్కొక్కరు చిక్కుకున్నారు. అయితే ఈ ప్రమాదం జరిగినంతనే అగ్నిమాపక సిబ్బంది వచ్చి శిథిలాల కింద పడిన వ్యక్తిని రక్షించారు. అదేవిధంగా ఈ ప్రమాదంలో పెద్ద ఎత్తున వాహనాలు దెబ్బతిన్నాయి. ఈ తెల్లవారుజామున 5:30 ఈ ప్రాంతంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ఉదంతంపై పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఈ ఘటనను తాను స్వయంగా పర్యవేక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే సహాయక చర్యలు కొనసాగుతాయని, టెర్మినల్ 1 వద్ద ప్రయాణికులందరికీ తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన విమానయాన సంస్థలకు సూచన చేశారు. అయితే ఈ ఘటనలో గాయపడిన అందరికీ ఆసుపత్రికి తరలించినట్లుగా పేర్కొన్నారు. అయితే టెర్మినల్ 1 పైకప్పు నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎవరు చేశారు, దీని నిర్వహణ వ్యవహారాలు ఎవరు చూస్తున్నారు, పాక్షికంగా కూలే వరకు దీన్ని ఎవరు ఎందుకు గమనించలేకపోయారు లాంటి ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది.